ఎంతమందికి గుడ్లు అంటే ఇష్టమో, అది ఉడకబెట్టిన గుడ్డైనా సరే ఆమ్లెట్ చేసిన గుడ్డైనా సరే తినాల్సిందే. రెగ్యులర్గా గుడ్డు ఉంటేనే ముద్ద దిగేది. ఈ మధ్య అయితే కొంచెం బ్రేక్ ఇచ్చేసాను. రెగ్యులర్గా గుడ్డు తింటే ఇక లావ్ అయిపోతున్నానేమో అని భయం వేసేసింది, అందుకే కొంచెం బంద్ చేశాను. ఇంకా చాలా డేస్ తర్వాత Boiled egg fry అయితే చేస్తున్నాను. అది కూడా జొన్న రొట్టెల మీద సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. కొంచెం నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫుల్ సర్ది అన్నమాట. ఇంకా సర్ది ఉంటే ఎట్లుంటుంది చెప్పండి, వాయిస్ అయితే చేంజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సర్దితోనైతే ఏం తినబుద్ధి అవ్వట్లేదు, ఇంకా అందులోనే జ్వరం వచ్చేటట్టు ఉంది. అందుకనేసి అన్నం తినకుండా ఓన్లీ జొన్న రొట్టెలే తిందామని ఫిక్స్ అయ్యాను. ఇంకా జొన్న రొట్టెలు అంటే ఇంకా చికెన్ అన్నా మటన్ అన్నా ఎగ్స్ అన్నా ఉండాలి, లేకపోతే నాకు జొన్న రొట్టె దిగదన్నమాట. చికెన్ మటన్ అయితే ఇప్పుడు తెచ్చుకోలేంలే అనేసి నైట్ టైంలో అయితే ఇంకా Boiled egg fry చేస్తున్నాను. ముందుగా అయితే 5 గుడ్లను అయితే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకున్న గుడ్లను అయితే పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక మంచి కడాయి తీసేసుకొని అందులోకి అయితే ఇంకా గుడ్ల ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసేసుకొని అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసి గుడ్లు వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గుడ్లను అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు వేసి బాగా కలపాలి. దాని తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రైస్లో అన్న నాన్ వెజ్ కర్రీస్లో అన్నా సరే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అయితే కొంచెం ధనియా పౌడర్, కొంచెం మిరియాల పౌడర్, కొంచెం ఎగ్ మసాలా వేసేసుకొని ఇలా అయితే నేను ఒక పగలగొట్టుకుంటున్నాను కదా ఎగ్స్, అలా పగలగొడుతూ కొంచెం మంచిగా కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి మనకు కర్రీకి సరిపడంత కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఆ కారాన్ని కూడా మంచిగా కలిపేసి ఇలానే కావాలంటే ఇలానే కూడా పెట్టుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ వేసి గ్రేవీ లాగా కావాలి అనుకుంటే ఇంకా జొన్న రొట్టె అయినా చపాతీ అయినా అన్నంలోకైనా సూపర్గా తినొచ్చు. నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను ఇక్కడ. ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? నాకైతే ఎక్కువగా రొట్టెలు తినాలి అనిపించినప్పుడు అయితే నేను ఇలానే రెగ్యులర్గా చేసుకొని అయితే తింటా అన్నమాట. అది కూడా రొట్టెలు తినాలి అనిపించినప్పుడు మాత్రం ఇలా చేసుకుంటాను. ఈ ప్రాసెస్ కూడా మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను అన్నంతో కూడా తినొచ్చు అనేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ ఫైనల్ టచ్ అయితే కొత్తిమీరతోనైతే గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.